హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను సోయాబీన్ అందరికీ తెలుసు కదండి, మీల్మేకర్తో అయితే ఈజీగా 5 నిమిషాల్లో చేసుకునేలాగా మీల్మేకర్ రైస్ అయితే చేస్తున్నాను. ఇది మనకు వెజ్ బిర్యానీ కంటే టేస్ట్ అయితే మాత్రం ఏమాత్రం తీసిపోదు ఫ్రెండ్స్. క్విక్గా చిన్న పిల్లలైనా పేరెంట్స్ ఇంట్లో లేనప్పుడు గబాలను వాళ్ళకి ఏదైనా తినబుద్ధి అయినప్పుడు చేసుకోవాలి అనుకునే వాళ్ళైనా, లేదంటే బ్యాచిలర్స్ అయినా సరే ఈజీగా చేసుకోగలిగేలాగైతే నేను తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేశానండి. ఇంకా నేను వీడియో ఎలా చేశాను అనేది అయితే లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఓ చిన్న మాట అండి, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే చాలా బాగా ఆదరిస్తున్నారండి. నా ఛానల్ ఆదరించే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. మీ ఆదరాభిమానాలు ఎప్పుడూ నాకు ఇలాగే ఉండాలని భగవంతుడిని మీరందరూ చల్లగా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా నేను ఈ మీల్మేకర్ రైస్ అయితే ఎలా చేశాను అనేది అయితే చూపించేస్తాను. వీడియో స్టార్ట్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసుకుందామండి. ఇప్పుడు దీనికోసం నేను ఫస్ట్ ఈ రైస్ తయారు చేసుకోవడానికి సోనా మసూరి బియ్యమేనండి ఇంట్లో. ఇవి ఒక డబ్బా బియ్యం అయితే పోసాను. ఒక కప్పు మీల్ మేకర్లు అండి. ఈ మీల్ మేకరు మనం కొంచెం హాట్ వాటర్లో వేడి నీళ్ళల్లో వేసి కొద్దిగా పసుపు వేసి మరిగిన నీళ్ళల్లో వీటిని నానబెట్టుకోవాలి. వీటిని నానబెట్టుకొని రైస్ కడిగేసి చక్కగా పలుకుగా ఉండేలాగైతే అన్నం వండుకోవాలండి. ఇది అన్నం వండుకొని వీటిని నానబెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ అయితే తర్వాత చేసుకుందాం. ఫస్ట్ వీటిని ఈ రెండు అయితే క్లీన్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందామండి. ఇప్పుడు ముందు ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాం. ఒక 50 గ్రాములు సుమారు. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇందులో సింపుల్ ఇంగ్రీడియంట్స్ ఫ్రెండ్స్, ఒక 4 లవంగాలు, ఒక ఇంచ దాల్చిన చెక్క, ఒక 3 ఇలాచి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, జీలకర్ర కొంచెం చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయ వేగేటప్పుడు మనకు రైస్కి ఎంత క్వాంటిటీ పడుతుందో అంత చూసుకొని మనం తీసుకునే రైస్ని బట్టి నేనైతే 1.5 టేబుల్ స్పూను రైస్ అయితే వేసుకున్నాను. జస్ట్ కొంచెం పసుపు, ఉల్లిపాయలు కొద్దిగా ఎర్రగా వేగాలండి. కొంచెం ఫ్రై అయితే సరిపోద్ది. సింపుల్గా చేసుకుని తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఎప్పుడూ నార్మల్గా ఒకటేలాగా కాకుండా కొంచెం అప్పుడప్పుడు పిల్లలకి లంచ్ బాక్సుల్లోకైనా లేదంటే మనం ఇంట్లో టిఫిన్లా తినడానికైనా సరే ఇలా చేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. అందులో మనకు మీల్ మేకర్ అనేది హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఆరోగ్యానికి కూడా మనం పెద్దవాళ్ళమైనా పిల్లలైనా తినొచ్చు. ఇప్పుడు ఇందులో నేను ఇందాక నానబెట్టుకున్న మీల్ మేకర్ ఉంది కదా, అదైతే వేసేసుకున్నాను ఒక కప్పు. ఇవి ఇంకా మనకు పెద్ద మీల్ మేకర్ దొరికితే అసలు ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. కానీ మాకు ఇక్కడైతే మాత్రం మా ఊర్లో సూపర్ మార్కెట్ లేదు, ఉన్న చోట అయితే ఇవే దొరుకుతాయి సన్నయ్యే. 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. సింపుల్గా మొత్తం కలిపినా కూడా 10 నిమిషాలు కూడా పట్టదండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసేసుకుంటే మనం టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఒకసారి అయితే మాత్రం ఫ్రై చేయండి ఫ్రెండ్స్. ఇవి మనం ఒక 2 నిమిషాలు అయితే కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. మీల్ మేకరు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా బాగా ఎర్రగా ఏం వేగాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం రైస్ తినేటప్పుడు కొంచెం అవి అట్లా సాఫ్ట్గా తగులుతుంటేనే బాగుంటుంది. మరి నార్మల్గా మనం కర్రీలో ఫ్రై చేసినంతగా అయితే ఫ్రై చేయాల్సిన పని లేదు. ఇప్పుడు వీటిని ఒక 2 నిమిషాలు అయితే అట్లా వేగన. ఓకే అండి, మనకు మీల్ మేకర్ అయితే దరిదాపుగా ఒక 85% అయితే ఫ్రై అయిపోయినట్టే. చక్కగా ఆయిల్లో మనం ఇట్లా నొక్కితే ఆయిల్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ఒక 4 పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, కొంచెం అయితే కారం వేసుకుందాం. ఆ పచ్చిమిర్చి కారం అయితే సరిపోదు. 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. మీరు ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, పిల్లలు తినలేరు అనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. తినగలం అనుకుంటే ఇంకా కొంచెం కావాలి అనుకుంటే వేసేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు ఇందులో కొంచెం కొద్దిగా ధనియాల పౌడర్ అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూను.
అది ఓన్లీ ధనియాల పౌడరు. ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా. ఇందులోనే కొంచెం కొత్తిమీర, మళ్ళీ మనం లాస్ట్లో రైస్లో వేసుకుందామండి కొంచెం దింపే ముందు కొద్దిగా పుదీనా, కొంచెం కరివేపాకు. స్టవ్ కొంచెం అడుగంటకుండా ఫ్లేమ్ తగ్గించుకొని ఇప్పుడు ఇందులో మనకు ఎంత కావాలో మనం క్వాంటిటీ తీసుకున్న దానికి తగ్గట్టుగా రైస్ అండి. రైస్ వేసుకొని స్టవ్ సిమ్లోనే ఉంచి ఇది మొత్తం ఈవెన్గా కలిసేలాగా కలుపుకోవాలి. అండి మనకు ఈ రైస్ మొత్తం కలిసేలాగా అయితే కలుపుకుందాము. అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. తీసుకుని కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసేసుకుంటే కమ్మని మీల్మేకర్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో మనం చికెన్ ఎగ్ వేయలేదనే కానీ ఇది ఫ్రైడ్ రైస్కి అయితే ఏమాత్రం టేస్ట్ తీసిపోదు, చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఇప్పుడు ఇందులో ఫైనల్గా లాస్ట్లో మళ్ళీ కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా. ఇంకా స్టవ్ అయితే బంద్ చేసేసుకుందాం. స్టవ్ బంద్ చేసి సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా ఇందులో కొద్దిగా నిమ్మరసం అయితే కలుపుకుందామండి. ఒక స్పూను, మరి ఎక్కువగా అవసరం లేదు. నిమ్మరసం కలిపేసుకుంటే ఫైనల్గా మన మీల్మేకర్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. అరోమా మాత్రం గుమగుమలాడిపోతుందండి. నాకు మాత్రం మీల్మేకర్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్ అసలు.
ఓకేనా? ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకు ఎమ్మీ ఎమ్మీ సూపర్ టేస్టీగా మీల్మేకర్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో 10 నిమిషాల్లో చేసుకునేలాగైతే నేను చేశాను. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.